హాయ్ అండి, నా పేరు doctor Giridhar Boyapati, joint replacement surgeon, Kanumuri hospital, Guntur. మనకి మోకాళ్ళు అనేది ఎందుకు అరుగుతాయి, వయసు పెరిగే కొద్దీ ఏంటంటే ఆ డ్యామేజ్ అనేది ఎందుకు అవుతాయి, దాని గురించి ఇవాళ చూద్దాం. మనం మనం ఇప్పుడు కొత్త కార్ కానీ బైక్ కానీ కొంటాం. స్టార్టింగ్లో ఏంటంటే కార్ కానీ ఈ బైక్ కానీ ఏంటంటే రైడ్ కానీ స్మూత్గా ఉంటాయి. మనం వచ్చే మైలేజ్ కానీ దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ చాలా తక్కువ ఉంటాయి. సో మనం లాంగ్ డిస్టెన్సెస్ డ్రైవ్కి వెళ్ళినా కూడా ఏంటంటే పెద్ద ప్రాబ్లమ్స్ రావు. టైం గడిచే కొద్దీ ఏమవుతుందంటే మనకి చిన్న చిన్న రిపేర్లు అనేవి స్టార్ట్ అవుతుంటాయి. ఉండే కొన్ని స్మోక్ పెరగడం కానీ, మైలేజ్ తగ్గడం కానీ, చిన్న చిన్న రిపేర్లు రావడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలానే మోకాలు, మోకాలనే కాదు తొంటి జాయింట్ కానీ, మోకాలు జాయింట్ కానీ, నడుములో ఉన్న జాయింట్లు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఒక రకమైన మెషిన్ లాంటిది. సో టైం గడిచే కొద్దీ ఏంటంటే మన కార్ లాగే మన మోకాలు జాయింట్ కూడా ఏంటంటే అరుగుదల అనేది స్టార్ట్ అవుతాయి. లోపల ఉన్న కుషన్స్ అంటే ఆ మెనిస్కై కూడా ఇవన్నీ ఏంటంటే ఆ కంటిన్యూస్ ప్రెషర్ వల్ల కానీ ఈ వేర్ అండ్ టేర్ వల్ల ఏమవుతుందంటే అరగడం స్టార్ట్ అవుతాయి. ఆ చిన్న చిన్న డిస్కులు కట్ అవ్వడం కానీ, గుజ్జు అరిగిపోవటం కానీ ఇవి కూడా స్టార్ట్ అవుతాయి. దానివల్ల మోకాలు అరుగుదల అనేది స్టార్ట్ అవుతాయి. సో స్టార్టింగ్లో యంగ్ ఏజ్లో మన గుజ్జు ఎంత థిక్నెస్ ఉందో టైం గడిచే కొద్దీ ఏంటంటే అవి మెల్లగా అరుగుతూ ఉంటుంది. ఆ గుజ్జు అనేది తగ్గిపోయి కింద ఉన్న ఎముక అనేది బయట కనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల ఎముక ఎముక రబ్ అవ్వడము, పెయిన్ రావటము, దీనివల్ల ఇబ్బందులు ఎక్కువ అవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఈ అరగడం అనేది ఏంటంటే అందరికి ఒకేలా ఉండదు. కొంచెంమందికి నలభై ఏళ్ళకే స్టార్ట్ అయితే కొంచెంమంది ఎనభై ఏళ్ళకి కూడా ఏంటంటే శుభ్రంగా కింద కూర్చొని లేవగలుగుతారు, పొలంకి వెళ్ళగలుగుతారు. సో ఈ అరుగుదల అనేది ఏంటంటే అందరికీ ఒకే రకంగా ఉండదు. దీనికి ఏంటంటే రకరకాల కారణాలు ఉంటాయి. ఇది వీటికి ఏంటంటే జెనెటిక్ పరమైన కారణాలు ఒకటి ఉంటాయి, లేదు మన బాడీ వెయిట్ ఉంటాయి, లేదు మనం చేసే పనులు బట్టి ఉంటాయి, మనం చేసే ఎక్సర్సైజ్లు బట్టి ఉంటాయి. వీటన్నిటి వల్ల ఏంటంటే కొంచెంమందికి చిన్న వయసులోనే అరుగుదల అనేది స్టార్ట్ అవుతుంది. కొంచెంమందికి ఏంటంటే సెవెంటీ ఎయిటీ ఇయర్స్ కూడా ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంటుంది. సో ఈ అన్నిటిని బట్టి ఉంటుంది అనమాట. కొంచెంమంది ఎక్సర్సైజ్లు చేసే వాళ్ళు ఉంటారు. ఈ ఎక్సర్సైజ్లు చేసే వాళ్ళకి ఏంటంటే కండ బలం వల్ల ఆ మోకాల మీద ఉండే ఒత్తిడి అనేది చాలా తక్కువ ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే ఈ arthritis అనేది ఇంకా స్లోగా ఉంటుంది. కొంచెంమందికి కీళ్ళవాతం వల్ల కానీ గౌట్ వల్ల కానీ చిన్న ఏజ్లోనే ఈ ఎముకలు అనేది అరగడం స్టార్ట్ అవుతాయి. సో వాళ్ళకి ఏంటంటే నలభై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళకి ఏంటంటే మోకాళ్ళ నొప్పులు కానీ, తొంటి జాయింట్ నొప్పులు కానీ, నడుములో జాయింట్ నొప్పులు కానీ ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. సో వీటన్నిటి వల్ల ఏంటంటే కొంచెంమందికి ఎర్లీగా స్టార్ట్ అయితే కొంచెంమందికి ఏంటంటే బాగా లేట్ ఏజ్ వరకు ఈ మోకాళ్ళ అరుగుదల అనేది ఉండదు. సో ఒకసారి మనకు మోకాళ్ళ అరుగుదల వచ్చినప్పుడు ఏంటంటే ఈ ఎక్సర్సైజ్లు చేయడం కానీ, బరువు తగ్గడం కానీ ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకోగలిగితే ఇంకా బెటర్గా ఉంటుంది.